Saluru పట్టణ ప్రజలు వరుసగా నాలుగవ రోజు నరకాన్ని అనుభవించారు. విద్యుత్ సరఫరా లేక పట్టణం మొత్తం అంధకారంలో జీవనం కొనసాగిస్తున్నది. దీంతో ప్రజలు ఆగ్రహావేశాలతో నిరసనలు తెలియజేయడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. వరుసగా నాలుగవ రోజు గురువారం నాడు సాలూరులోని వివిధ ప్రాంతాల్లో విద్యుత్ ఆందోళనలు కొనసాగాయి. ప్రజలు రోడ్లపై టైర్లు తగలబెట్టి నిరసన తెలిపారు. శ్యామలాంబ అమ్మవారి పండుగ ఉన్నప్పటికీ విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం పట్టణ ప్రజలను చీకట్లోకి నెట్టేసిన విషయం తెలిసిందే. పట్టణంలోని గోడగల వీధి, మంజులపేట, యాతవీధి, శ్యామలాంబ టెంపుల్ వీధి, అఖ్యాన వీధి, బోను వీధి తదితర వీధులు ఇంకా చీకట్లోనే ఉన్నాయి. ఆగ్రహించిన ప్రజలు సాలూరు మెయిన్ రోడ్ల గల బోసుబొమ్మ జంక్షన్ వద్ద రోడ్డుపై టైర్లు కాలుస్తూ నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా నాలుగు రోజులు కరెంటు పోవడం చాలా బాధాకరమని అన్నారు. విద్యుత్ అధికారులు నాలుగు రోజులుగా కరెంటు పునరుద్ధరణ చేయకపోవడం వారి అలసత్వానికి నిదర్శనమన్నారు. ఇదే కొనసాగితే ఆందోళన ఉధృతం చేస్తామని సాలూరు ప్రజలు హెచ్చరించారు.
ఏ కనబడదా? నాలుగు రోజుల ముందు వస్తే ఏం చెప్పాను మీకు? వాటర్ లేదు వీధిలో, లో వాటర్ వస్తుంది, చాలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పాను లేదు మీకు? ఏం చేశారు మీరు? ఎవరు మాట్లాడక దానికి సమాధానం చెప్తారు, ఆగండి. ఏం సమాధానం ఏమి ఏమి సార్, ఒక్క నాకు ఒక గంట టైం ఏమన్నా అన్నారు కదా. ఈ రోజు అనమాట అది కాదు, ఈయన వల్లకడ చేస్తే వెళ్ళిపోయారు మీరు. వీధిలో కనీసం స్నానాలు కూడా ఎవరికి లేవు. ఈ రోజు రామ కాలనీ, బంగారమ్మ కాలనీ, రకరకాల కాలనీకి స్నానం చేసుకొచ్చాను అందరూ. అల్లది కూడా అర్ధరాత్రి ఉంటాడు, చెయ్యి కూడా ఇరిగిపోయింది. ఆ పిల్లలు చూడండి, చెయ్యి ఇరిగిపోయింది చూడండి పరిస్థితి. మరి అది కాదండి, ఎనభై లక్షలు గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చా మొత్తం ఇలా అన్నారు, పోనీ అయిపోయింది. ఇప్పుడు ఇరవై రోజుల నుంచి మమ్మ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు మీరు. ఎలాగంటే ఈ ఇరవై రోజుల్లో మాట మేమేంటంటే ఈ నాలుగు రోజులు పుస్తకంగా కరెంట్ ఇస్తాము, మేము ట్రాన్స్ఫర్ మారుస్తాము, మేము ఫోన్లు మారుస్తామని చెప్పారు. ఫోన్లు మారుస్తామని చెప్పి ఇరవై రోజుల నుంచి కరెంట్ కనీసం గంట తర్వాత గంట గంట ఆపి మళ్ళీ ఇచ్చి గంట అయినా మేము భరించాం. ఎందుకు ఈ నాలుగు రోజులు వస్తారు, మా బంధువులు మా చుట్టరికలు వస్తారని చెప్పేసి మేము నాలుగు రోజులు కూడా ఈ నాలుగు రోజుల కోసం ఇరవై రోజులు శిక్ష అనిపించాం. ఈ నాలుగు రోజులు ఏం చేశారంటే ఆ గంట గంట కాదు, మొత్తం ఇరవై నాలుగు గంటలు కూడా కరెంట్ ఇవ్వలేదు మాకు. మీకు ఆ రోజు రిక్వెస్ట్ చేసాం వచ్చి, సార్ ఇలా వంద ఎదుర్కొని ఎవరికి వాటర్ రావట్లేదని ఏం చేశారు మీరు?
ఏమి ఏం చేశారు సార్? ముందు కరెంట్ ఆపోతే ఇంకా మీరు ఏం చేశారు మీరు? ఈ రోజు సమాధానం ఏం చెప్పుకోవాలి? ఎప్పుడు నేటికి మచ్చ మాకు పదిహేను సంవత్సరాల మచ్చ ఉంది సాలూరులో. ఏంటి వచ్చే బూతులు మీరు తిట్టుకొని మాకు వెళ్ళిపోయారు. ఈ రోజు అయితే ఈ రోజు అంతకన్నా ఘోరమైన పరిస్థితి. నెక్స్ట్ అమ్మవారి పండుగ అంటే కనీసం ఏంటంటే మామూలు సంక్రాంతి పండుగ కూడా వచ్చే జనాలు ఇది రావాలి మాకు. మీకు ప్రత్యేక రిక్వెస్ట్ కూడా చేసాం ఆ రోజు. ఏం చేశారు సార్ మీరు? ట్రాన్స్ఫర్ మారుస్తామన్నారు, రోడ్లు మారుస్తున్నామన్నారు, ఇరవై రోజులు నరకం చూపించారు. ఈ రోజు మీ ఇద్దరిని ఇక్కడ ఏం చేయాలి చెప్పండి. ఇప్పుడు అలా నాయుడు వీధులాగైతే మాత్రం ఒకటి, నాయుడు వీధులు లోన్ పెడితే తాళం మేము వెయ్యం, డైరెక్ట్ గా జైలుకి వెళ్ళడం కూడా సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే అంత అవసరం అంటాం. రాత్రిపూటలు స్నానాలు లేవు, నీళ్ళు లేవు, పాలు లేవు, పిల్లలకి నిద్ర లేక నానా బాధలు పడ్డారు. వాళ్ళ సమస్యలు ఎవరు పరిష్కరించి చెప్పండి. వాళ్ళకి ఎవరు సమస్య చెప్తారు ఇప్పుడు? ఏం ప్రభుత్వం మన ఎనభై లక్షలు ఇచ్చింది మధ్యలో మీకు కనిపించలేదా? ఎనభై లక్షలు ఏం చేయాలి? మధ్యలో ఏం చేశారండి మీరు? ఎన్ని కంప్లైంట్ పెట్టాం, ఎన్ని లోబడిన సమస్యలు ఎన్నిసార్లు మీకు తెలియపరిచాం మేము. ఎంతవరకు ఎందుకు మాకు కనీసం స్పందించలేదు మీరు? మీరు మధ్యపేటకి అయ్యి కాదా? ఈ వార్డు పదహారు వార్డుకి మీరు అయ్యి కాదా? చెప్పండి, మీరు చెప్పండి, చెప్పండి, సమాధానం చెప్పండి. నేను అడిగి ప్రశ్న
పదిసార్లు ఇచ్చాం, ఒకసారి కాదు రెండు సార్లు కాదు. ఆ అబ్బాయి రాశాడు, మేము రాసాం ఆరు సార్లు.
ఏ సమస్య అయితే ఉంది. నేను జాయిన్ అయ్యి నేను రీసెంట్గా నేను జనవరిలో వచ్చానండి. జనవరికి ఎండింగ్లో జాయిన్ అయ్యాను. సమస్యలన్నీ ఒక్కొక్క సమస్య కూడా సమస్యలు అయితే ఉన్నాయి. ఒక్కొక్క సమస్యగా పరిష్కరించుకుంటూ వస్తున్నాను. ఈ లోపల శ్యామలాంబ ఉత్సవాలకు సంబంధించినటువంటి పండుగ స్టార్ట్ అవడం వల్ల అది ఇష్యూ అవుతుంది. కాబట్టి మెల్లమెల్లగా ఒక్కొక్క సమస్య తీరుద్దామని అనుకుంటున్నాను, కానీ టైం ఒకటి ఇవ్వట్లేదు మాకు. నిద్రాహారాలు లేక పనిచేస్తున్నాం మేము. కాబట్టి మా దృష్టికి వచ్చినది ఒకసారి మీకు మా హృదయం గురించి కొంచెం పరిగణలోకి పరిగణలోకి కొంచెం మా ప్రాబ్లమ్ని మార్పించడానికి ప్రయత్నం చేస్తారు తప్పని నేను కోరుకుంటున్నాను. సార్ ఆపండి, అందరూ ఆగండి, ఎవరు మాట్లాడకండి. అందరూ ఆయన చెప్పింది వినండి. ఆయన సమస్య ఆయన చెప్పుకున్నారు, మన సమస్య కూడా మనం చెప్పుకోవాలి. వినండి, మాట్లాడకండి, వినండి. సార్ ఏమయ్యారు మీరు? ఈ రోజు పండుగ వచ్చింది, మీకు సమస్య వచ్చింది, రోడ్డు మీద వెహికల్ ఉందని చెప్పి మీరు వెళ్ళిపోమంటున్నారు, బాగానే ఉంది. ఇప్పుడు మీరు వెళ్ళిపోయినా ఈ సమస్య అన్నమాట, ఈ సమాధానం ఎవరు చెప్పాలి? మీకు ఒకటే, వెహికల్ ఏదైనా చేస్తాం, ఐదు అవసరం అంటే టైర్లు గాలి నిప్పించేస్తాం, కానీ వెహికల్ కన్నా పరిస్థితి లేదు. ఆ దానికి తోడు మీకు కూడా ఇక్కడి నుంచి కదలేవు. కాబట్టి దేనికి సిద్ధంగా ఉన్నాం మేము. ఎందుకంటే ఈ ఐదు రోజులు పడిన బాధ మాకు అటువంటిది. ఈ వచ్చి చూడాలని సమాధానం మేము చెప్పుకోవాలి మేము. ఏమంటే ఈ రోజు కనిపించింది మీకు సమస్య? సమస్య ఈ రోజు కనిపించిందా? ఎంతో సమస్య మీకు కనిపించలేదా? మీ వెహికల్ కనపడి మీరు వస్తారు ఇప్పుడు. ఇవి నీరు తగలబడిపోతే మీరు రారా?